గుంటూరు విజయవాడ నేషనల్ హైవేకి దగ్గరలో అండి, కొప్పురావూరులో అండి. 3 BHK and 2 BHK flats అయితే సేల్కి వచ్చాయండి. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చు. 3 BHK అయితే ఒక ఫ్లాట్ ఉందండి. మనకి 2 BHK flats అయితే 4 ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చినాయి. సో మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇందులో మనకి 3 BHK flat వచ్చేసండి 1650 SFT అండి, విత్ కార్ పార్కింగ్ అండి. అన్డివైస్ వచ్చేసి 43 గజాలు అయితే ఇస్తున్నారు. సో ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది 3 BHK అనేది. సో చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ 3 BHK flat price వచ్చేసండి 32 లక్షలు అండి, 32 lakhs. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆప్షన్ అనేది ఎక్కడి స్టార్ట్ అవుతుంది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ 14. మనకి 15వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, మిస్ చేసుకోవద్దండి. అలాగే మనకి ఇక్కడ 2 BHK flats అయితే 4 వచ్చినాయి అనమాట. ఈ 4 2 BHK flats కూడా మనకి వెస్ట్ ఫేసింగ్ అయితే వస్తున్నాయి. సో SFT చూసుకుంటే మనకి 1250 SFT అండి, ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ కూడా ఉంటుందన్నమాట. 1250 SFT. Undivided share చూసుకుంటే మనకి 46 గజాలు అయితే ఇస్తున్నారు. ఇక 2 BHK flat price చూసుకుంటే మనకి 24,28,000 అండి స్టార్టింగ్ ప్రైస్. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి 24,28,000. సో మనకి స్టార్టింగ్ ప్రైస్ అన్ని మిస్ చేసుకోవద్దు. ఆక్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుంది అనమాట. నేషనల్ హైవే కాజా టోల్ గేట్కి నియర్ బై ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి. మీలో ఎవరికైనా 2 BHK 3 BHK flats కావాలనుకుంటే నేషనల్ హైవేకి దగ్గరలో ఈ ప్రాపర్టీ మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.